కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చాలా జోష్గా ముందుకు వెళ్తోంది. అలాగే కేంద్రం కూడా అంతే సహకరిస్తోంది ఆంధ్రప్రదేశ్కి కానీ కూటమి సర్కారుకి కానీ. ఇదే నేపథ్యంలో నారా లోకేష్ గారి మార్క్ ఎక్కువ కనిపిస్తుందా? ఇప్పుడు ఆయన ఢిల్లీలో చేస్తున్న పర్యటన, హస్తిన పెద్దల చుట్టూ చేస్తున్న ప్రదక్షిణలు, ఆంధ్రప్రదేశ్కి ఏదో సాధించాలని, లేదంటే అభివృద్ధికి సంబంధించి ఇంకా అవసరమైన నిధులు కేంద్రం నుంచి రాబట్టాలి అని ఆయన చేసే ప్రయత్నాలు, లేదంటే ఏఐ లాంటిది ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేయాలని చెప్పి ఆల్రెడీ కేంద్ర పెద్దలను కలవడం, అక్కడ మంత్రులతో, కేంద్ర మంత్రులతో మాట్లాడడం, ఇవన్నీ అంటే కంప్లీట్ గా నారా లోకేష్ గారు ఇక రంగంలోకి దిగిపోయారు అనే ఒక సంకేతం ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు కేంద్ర పెద్దలకు కూడా ఇస్తున్నారా? ఏంటి ఈ హస్తిన పర్యటన వెనక అసలు కారణం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే వెళ్తే పెద్ద చర్చకి రాదేమో, కానీ నారా లోకేష్ గారు వెళ్ళడం ఓకే, IT శాఖ మంత్రిగా వెళ్ళొచ్చు, వెళ్ళకూడదన్న ఉద్దేశం కాదు, కానీ అసలు కాదు ఏదైనా ఉందా?
ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. ఒకటి, రాష్ట్రం తరపున కావాల్సిన అడగడం దగ్గరికి కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్తున్నట్టు, నెంబర్ 1.
ఎస్.
రెండవది, కూటమిలో భాగస్వామి కాబట్టి ఒక మంత్రి వస్తే అపాయింట్మెంట్లు ఇస్తున్నారు వాళ్ళు.
అవును.
మంత్రిగా ఇవ్వట్లేదు, చంద్రబాబు గారి కొడుకుగా ఇస్తున్నారు.
అవునా?
అంతే కదా. ఒక మంత్రిగా అయితే అనిత వెళ్ళారా? ఆంధ్ర మంత్రుల్ని కేంద్ర మంత్రులు కలిసి వచ్చారా?
అవును.
హోంమంత్రి కదా ఆవిడ.
వెళ్ళలేదు.
లేదు పవన్ కళ్యాణ్ పదే పదే వెళ్తున్నారా, కలిసి వస్తున్నారా?
అవును. ఎస్, నేను అదే అందాం అనుకున్నాను మీరు అన్నారు.
సరిపోయి ఆయన వదిలేసేద్దాం. ఒక సవితో, ఒక రాంప్రసాద్ రెడ్డి, ఇట్లాగ వీళ్ళు ఎవరన్నా వెళ్తున్నారా?
మిగిలిన ఏ మంత్రి కూడా.
వెళ్ళేసి కలిసి రావట్లేదు కదా. వాళ్ళు వెళ్తారు, ఏది కేంద్రం ఏదైనా మీటింగ్ పెడితే వెళ్ళటం అంతవరకే. పయ్యావుల కేసు వెళ్తుంటారు.
అవును.
ఏంటది?
ఆర్థిక మంత్రి.
ఆ డబ్బులు ఆ శాఖ నుంచి రావాల్సిన ఆర్థిక మంత్రిని కలవడానికి వెళ్తూ ఉంటుంటారు.
అవును. అవును.
కానీ లోకేష్ వెళ్ళింది నిన్న IT మంత్రి దగ్గర వరకు అన్నప్పుడు నేను అనుకున్నాను ఐటీకి సంబంధించిన అనుకున్నా. అశ్విని వైష్ణవ్ని కలవాలనుకున్నారంటే ఈయన IT శాఖ మంత్రి, ఆయన IT శాఖ మంత్రి, ప్లస్ నేను బడ్జెట్ వార్త రోజునే నేను ప్రస్తావించాను, మనకి లోకేష్ గారు తలుచుకుంటే ఈ పని సాధ్యమవుతుంది, ఎందుకంటే బడ్జెట్లో పెట్టింది 5 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రాలు, శిక్షణ కేంద్రాలని దేశంలో నెలకొల్పాలని నిర్ణయించుకున్నారు.
అవును. అవును. అవును.
లోకేష్ గారు ఎప్పటి నుంచినో చెప్తున్నారు, చంద్రబాబు గారు ఎప్పటి నుంచినో చెప్తున్నారు. నేను అక్కడ IT అన్నాను, ఇప్పుడు ఇక్కడ ఏఐ అంటున్నాను నేను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇక్కడ హబ్ కింద మారుద్దామని చెప్పేసి దాని కింద ఇక్కడ ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ పెట్టాలనేది అందరినీ పిలుస్తున్నారు.
ఎస్.
ప్రైవేట్ సంస్థలు ఎవరూ రావట్లేదు. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి పెట్టబోతోంది. దాదాపు దానికోసం 25,000 కోట్లు ఎంతో శాంక్షన్ చేసింది అది.
ఓకే.
కాబట్టి దాని కింద వచ్చేటటువంటి దాన్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టమని అడిగితే బాగుంటుంది లోకేష్ గారు. నేను ఆ రోజున ఒక వీడియో కూడా ప్రస్తావించాను, చేస్తే బాగానే ఉంటుంది ఇది అనేది. లోకేష్ గారు వెళ్ళారు, ఇప్పుడు అదే అడిగారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రం ఆంధ్రాలో అంటే దేశవ్యాప్తంగా 5 పెట్టబోతున్నారు, దక్షిణాది నుంచి మాకు ఇవ్వండి ఛాన్స్ అని చెప్పేసి అడిగి వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
దానికోసం వెళ్ళారు, గుడ్ అనుకున్నాను నేను, మంచి కాన్సెప్ట్ అని.
అవును.
అయితే ఆ తర్వాత చూస్తే ఫస్ట్ వెళ్తున్నారు, దానికి వెళ్ళేసి సాయంత్రానికి వచ్చేస్తారని వచ్చింది ముందు షెడ్యూల్ వాట్సాప్లో వచ్చినట్టు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత చూస్తే ఇంకొక ముగ్గురు కేంద్ర మంత్రుని వాళ్ళు కలవబోతున్నారు, రాజ్నాథ్ సింగ్, ధర్మేంద్ర ప్రధాను, కుమారస్వామి వీళ్ళందరూ.
అవును. హ్మ్. హ్మ్.
ఈ శాఖ లోకేష్కి సంబంధం కాదు.
అవును. హ్మ్.
సరే, ధర్మేంద్ర ప్రధాన్ వచ్చాడు విద్యాశాఖ, ఈయన విద్యాశాఖ మంత్రి, అక్కడికి సరిపోతుంది.
హ్మ్. విద్యాశాఖ. అవును. హ్మ్.
కానీ రాజ్నాథ్ సింగ్ని కలిశారు.
హ్మ్.
కేంద్ర సంస్థలు ఏవైతే అంటే కేంద్రం ఇప్పుడు టైఅప్ అయ్యి రక్షణ సంస్థలను పెడుతోంది కదా దేశవ్యాప్తంగా.
హ్మ్.
రక్షణ సంస్థలు ఉత్పత్తి చేసినటువంటి వాటిని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉండటం వల్ల ఆదాయం వస్తుంది. ప్లస్ అనేక చిన్న చిన్న కంపెనీలు దానికి యాడ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో రక్షణ కంపెనీలు ప్రోత్సహించండి, మేము ప్రిపేర్డ్గా ఉన్నాం, భూమి కావాలంటే భూమి ఇస్తాం, ఇదంతా అక్కడికి వెళ్ళి కలిసి చెప్పొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ ఉక్కు శాఖ మంత్రిని స్టీల్ ప్లాంట్ గురించి, మిట్టలకి అదే వీళ్ళది ఉంది కదా ఇప్పుడు అక్కడ పెట్టబోతున్నారు కదా అనకాపల్లి దగ్గర, దానికి సంబంధించి ఇవన్నీ కలిసి వస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఒక కోణం ఏంటంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళు పదే పదే ప్రస్తావిస్తున్నటువంటి మిట్టలకు సంబంధించినటువంటిది, అది ఆల్రెడీ ఒరిస్సాలో 1,00,000 కోట్లకి ఎంఓయూ చేసేసుకుంది.
హ్మ్.
అది వాళ్ళే అనకాపల్లిలో కూడా అంటున్నారు.
ఆహా! ఓకే. హ్మ్.
రెండు చోట్ల 2 లక్షల కోట్లు పెట్టలేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిస్సాది వదులుకుంటేనే ఇక్కడ సాధ్యం అవుతుంది. ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వమే, అక్కడ వదులుకుంటుందా?
అవును.
వాళ్ళు కొన్ని లెక్కలు చెప్పారు, మాకు ఎట్లాంటి పర్మిషన్ కావాలి సరుకు రవాణాకంటే.
హ్మ్.
వాళ్ళకి ఏంటి, రా మెటీరియల్ తెచ్చుకోవాలి. రా మెటీరియల్ తెచ్చుకోవాలంటే బై ల్యాండ్ తెచ్చుకోవడం పొల్యూషన్ అని పర్మిషన్ ఇవ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అటవీ ప్రాంతాల పక్క నుంచి కాబట్టి పర్మిషన్ ఇవ్వరు.
హ్మ్.
బై వాటర్లో నుంచి తీసుకురావాలంటే అది పర్మిషన్ ఇవ్వరు, వాటర్ కూడా పొల్యూషన్ అవుతుంది. మన చంద్రబాబు గారే చెప్పారు కదా ఈ విషయం, నేను మోడీ గారి దృష్టికి తీసుకెళ్తే పైప్ లైన్ ద్వారా చేద్దామన్నారు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
అది చెయ్యాలి అంటే పర్మిషన్స్ కావాలి.
హ్మ్. ఓకే.
అన్ని పర్మిషన్లు మీరు తెచ్చిస్తే మేము ఫ్యాక్టరీ పెడతామంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిస్సా ప్రభుత్వం ఇవంతా ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు, పర్మిషన్ ఇచ్చేసింది, ల్యాండ్ పెట్టుకుంది, ల్యాండ్ ఇస్తానుంది, మీరు చూసుకోండి అంటుంది, ల్యాండ్ కూడా చెప్పేసింది. అది ఇక్కడ ఈ రూట్లో ఉంది.
హ్మ్.
మేబీ అది పరిష్కరించడం కోసం స్వయంగా లోకేష్ రంగంలో దిగినట్టు కనబడుతోంది, అది ఇక్కడికి తెప్పించడం అనేది.
ఆహా! ఓకే.
ఎందుకంటే దాదాపు 40-50 వేల మందికి ఉద్యోగాలతో పాటుగా లక్షల కోట్ల పెట్టుబడులు అనేటటువంటి, దాదాపు 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడి కదా, ట్యాక్సెస్ అవి బాగా వస్తాయి కాబట్టి దాని మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు కనబడుతోంది.
హ్మ్. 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 అంటే ఒక రాష్ట్రం కోసం ఇంకో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమను త్యాగం చేస్తదా భారతీయ జనతా పార్టీ?
దానికి అందుకే చంద్రబాబు గారు వెళ్ళినప్పుడు అడిగారు, అది చూడాలి, లేదా రెండు చోట్ల వాళ్ళ చేత పెట్టిస్తారా ఏంటనేది కూడా చూడాలి.
హ్మ్. హ్మ్.
అంత సాధ్యమా 2 లక్షల కోట్ల రూపాయలు ఇక్కడో లక్ష అక్కడ ఒక లక్ష కోట్లు అనేటటువంటి?
హ్మ్.
ఇది రెండవ ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
బట్ దాంట్లో ఎక్కువ సీరియస్గా హార్డ్ వర్క్ చేస్తుంది ఒరిస్సా ప్రభుత్వంతో పోల్చుకుంటే ఆంధ్ర ప్రభుత్వం. అటు బాబు గారు సీరియస్గానే ఉన్నారు, లోకేష్ గారు సీరియస్గానే ఉన్నారు అనేది కనబడుతుంది అందులో.
హ్మ్.
అట్లాగే విద్యకు సంబంధించినటువంటి ఇప్పుడు విద్యా సంస్థలకు ఉన్నటువంటి కొన్ని కొన్ని ఇష్యూస్ మీద ధర్మేంద్ర ప్రధాన్ కలవడం. అంటే శాఖల పరంగా ఒకటి కీలకమైనటువంటి అడుగులు వేసుకొస్తున్నారు.
హ్మ్.
మంచి కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, తనకి సంబంధం లేనటువంటి శాఖల మంత్రులను కూడా కలుస్తున్నారు అంటే ఆయా శాఖలు ఇప్పుడు మనకి జాతీయ రాజకీయాల్లో చూస్తే
హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ తర్వాత అమిత్ షా తర్వాత మూడో ప్లేస్ రాజ్నాథ్ సింగ్ అక్కడ
హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ 3 అంటారనమాట. అసలు నరేంద్ర మోడీని ప్రధానిగా ప్రపోజ్ చేసింది ఆయన, ఆయన అధ్యక్షుడిగా ఉన్నటువంటి సందర్భం.
హ్మ్. అవును. ప్రపోజ్ చేసింది ఆయనే అప్పుడు. అవును. అవును.
అందుకనే మోడీ ఇప్పటికీ ఆయన్ని ఆ శాఖ రక్షణ శాఖ ఇచ్చి, వాస్తవంగా రక్షణ శాఖ అంటే సెకండ్ అంటారు, కాకపోతే హోంమంత్రిత్వ శాఖ ముందు రక్షణ శాఖ థర్డ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఆ మూడవ అత్యంత ముఖ్యమైన శాఖ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయనే కొనసాగిస్తూ వస్తున్నారు.
అవును. అవును.
కాబట్టి అట్లాంటి వ్యక్తి దగ్గర పాజిటివ్, ఆయనకి చంద్రబాబు అంటే పాజిటివ్ ఉంది కాబట్టి ఆయన ధర్మేంద్ర ప్రధానికి చంద్రబాబు అంటే పాజిటివ్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే బాబు గారి పట్ల పాజిటివ్గా ఉంటారో వాళ్ళందరినీ కలుస్తూ బాబు గారి అబ్బాయిగా, అలాగే రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ప్రయోజనాలు కోరే వ్యక్తిగా ర్యాపో మెయింటైన్ చేసుకుంటూ రావడం, అంటే ఒక యాక్సెప్టెన్సీ కంటిన్యూటీ చేయటం.
హ్మ్. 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 హ్మ్.
అంటే భవిష్యత్తు ముఖ్యమంత్రి తానే, భవిష్యత్తు పార్టీ వారసుని తానే, భవిష్యత్తు సంస్థాగత నిర్మాణం అంతా నాదేనన్నటువంటి సంకేతం ఇస్తాం ప్రారంభించారనమాట.
హ్మ్.
అందుకనే ఒక్క దెబ్బకి రెండు పెట్టలు అనేది.
హ్మ్. హ్మ్. సార్, దానికి తోడు అంటే రాజకీయంగా జరుగుతున్న ఒక ప్రచారం, ఈయన పదే పదే ఇప్పుడు ఎక్కువ హస్తినలో వెళ్ళడం ఇదంతా, పవన్ కళ్యాణ్ ఆల్రెడీ మిత్రపక్షంగా ఉన్నారు. నారా లోకేష్ తో పోలిస్తే మోడీ గారి దగ్గర లేదంటే కేంద్ర పెద్దల దగ్గర ఆయనకున్న రేపు ఒక రకంగా ఈయన కూడా పదే పదే తిరగడం వల్ల నారా లోకేష్ కి ఆయన ఇమేజ్ పెంచుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారా? లేదు అంటే కూటమి, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో తానే ఇక నెంబర్ 1, తర్వాతే ఎవరైనా అనే ఒక మెసేజ్ కూడా ఏమన్నా ఇస్తున్నారు?
అంటే ఈ మాట మనం అంటే వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నామని మాట్లాడతారు. ఇక్కడ విభేదాలు అక్కర్లేదు.
ఎందుకంటే డిప్యూటీ సీఎం హోదాలో మరి కావాలంటే పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళొచ్చు డిప్యూటీ సీఎం హోదాలో, నేను అనేది ఆయన శాఖలు పక్కన పెడితే. కానీ లోకేష్ గారు వెళ్ళడం ఎలా చూడాలి మీరు?
నేననేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఈ హడావిడి నడిచిందో మీరు అబ్జర్వ్ చేయండి,
ఏది మొన్న దావోస్ వెళ్ళినప్పుడుదా డిప్యూటీ సీఎం సీఎం?
దావోస్ కాదు, అక్కడ అంతకు ముందు ఉన్నటువంటి పరిణామాలు చూస్తే వరుసపెట్టి తను హోంమంత్రిత్వ శాఖ గురించి మాట్లాడటము, ఆ తర్వాత తిరుపతి గురించి మాట్లాడటము, తిరుపతిలో క్షమాపణ చెప్పేదాకా ఊరుకోకపోవడం, ఇవన్నీ జరగగానే ఒక్కసారిగా తెలుగుదేశం అలర్ట్ అయిపోయింది.
అవునవును. ఫస్ట్. అవును. తర్వాత లోకేష్ కూడా అదే ఆయన వ్యక్తిగతం అనడం కూడా మెయిన్, అది పార్టీ స్టాండ్ కాదు, ఆయన వ్యక్తిగతం అని వ్యాఖ్య చేయడం కూడా.
అదే తెలుగుదేశం అలర్ట్ అయిపోయింది. తెలుగుదేశం అలర్ట్ అయిపోయింది.
అవును.
అప్పటి నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే పూర్తిగా లోకేష్ని హైలైట్ చేయడం ప్రారంభమైంది.
అవును.
మీరు చూస్తే అప్పుడు ప్రతిరోజు పవన్ కళ్యాణ్ ఫ్రంట్ పేజీల నుంచి ఇప్పుడు లోపల పేజీలకు వెళ్ళిపోయినాయి. ఆ తర్వాతన పూర్తిగా అంటే వాళ్ళ ఎకోసిస్టమ్ మొత్తం లైన్లోకి వచ్చేసింది.
హ్మ్.
అందులో భాగంగా ఇప్పుడు మొన్న చూడండి, పవన్ కళ్యాణ్ ఏది పెద్దిరెడ్డి మీద ఒక స్టోరీ రాశారు, వాళ్ళ అటవీ శాఖకు సంబంధించిన భూములు కబ్జా అది అనేసి.
హ్మ్. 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 హ్మ్.
ఆ వెంటనే పవన్ కళ్యాణ్ పిలిపించాడు, దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి అటవీ శాఖకి, తన ఆ శాఖ మంత్రి కాబట్టి.
దాని మీద నాగబాబు గారు మాట్లాడారు. హ్మ్.
వెంటనే చంద్రబాబు గారు మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారు ఏం చేశారు, ఉట్టి అటవీ శాఖ కాకుండా రెవెన్యూ అటవీ శాఖలతో సంయుక్త కమిటీలు వేశారు.
హ్మ్. హ్మ్.
ఇది ఫ్రంట్ పేజ్ వచ్చింది. పవన్ కళ్యాణ్ ఇట్లా ఆదేశించాడని లోపల పేజీకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లాగా ఉంటుంది. అంటే క్రమంగా మీరు అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తే పవన్ కళ్యాణ్ వార్తలు సెకండ్ ప్రయారిటీకి వెళ్ళినాయి, చంద్రబాబుది లోకేష్ది ఫస్ట్ ప్రయారిటీకి వెళ్ళినాయి.
హ్మ్. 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 అంటే పవన్ కళ్యాణ్ గారి యాక్టివిటీ కూడా తగ్గలేదా సార్ దాంతో పాటు?
అదే కదా ఆయన ఈవెన్ లెటర్ కూడా రాశారు కదా, ఇప్పుడు
అప్పటి నుంచి? హ్మ్. హ్మ్.
ట్రాపుల్లో పడకండి ఇట్లాంటిదంతా లెటర్ రాసింది పవన్ కళ్యాణ్.
అవును.
మరి తెలుగుదేశం పార్టీ ఎందుకు చేయలేదు?
హ్మ్.
అప్పుడు సోషల్ మీడియా వార్ నడిచింది కదా ఇద్దరు నాయకుల మధ్యన.
అవును. అవును. హ్మ్.
ఒక్కసారిగా డౌన్ ప్లే అయిపోయింది ఎవరు, తగ్గింది ఎవరు? జనసేన.
హ్మ్. హ్మ్.
అంటే ఆధిపత్యం అక్కడ ప్రదర్శించగలిగింది కదా తెలుగుదేశం పార్టీ స్ట్రాటజిక్గా, ఒక వ్యూహాత్మకంగా అప్పర్ హ్యాండ్ తీసేసుకుంది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి ఇదిగో పవన్ కళ్యాణ్ ఈ లెగసీని అడ్డు పెట్టుకుని తను రాజకీయం చేస్తున్నాడని అర్థం చేసుకున్నారు వీళ్ళు తెలివిగా.
హ్మ్.
అంటే చెడంతా చంద్రబాబుకి తోసేసి మంచంతా తను క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అనేది వీళ్ళు గ్రహించారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
దాంతో ఇక ముందుకి లోకేష్ని మీరు అప్పటి నుంచి ఎడిటోరియల్ కాలం లోకేష్ని ముందుకు పెట్టడం కానీ, ఈవెన్ రాధాకృష్ణ గారు రాసింది పవన్ కళ్యాణ్ని డౌన్ ప్లే చెయ్యాలన్నటువంటిది పిలుపులు ఇవ్వడం కానీ, దానికి అనుగుణంగా రిపోర్టింగ్ కూడా జరుగుతుందిగా ఆటోమేటిక్గా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఇప్పుడు లోకేష్ వారసుడు, లోకేషే రాజ్యాధినేత, రాష్ట్ర రాజ్యాధినేత ఓ రకంగా అనేటటువంటిది సిస్టమేటిక్గా ప్రజల మైండ్లోకి తీసుకుని వెళ్తున్నారు, జాతీయ నాయకత్వ మైండ్లోకి కూడా తీసుకెళ్తున్నారు.
భవిష్యత్ సీఎం. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. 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 అంటే ఈ పరిణామాలు చూసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమన్నా కాస్తంత అలిగారా? అంటే మొన్న ఈ విషయంలో పెద్దిరెడ్డి గారి విషయంలో ఈయన రావడం, నాగబాబు తెర మీదకి రావడం, ఆయన మాట్లాడడం, లేదంటే ఆయన లేఖలే రాస్తున్నారు తప్ప, అంటే మొన్న దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఒక వేదిక మీద ఉన్నారు తప్ప తర్వాత పెద్దగా అంత గతంతో పోలిస్తే అంత యాక్టివిటీ అయితే లేదు, తగ్గింది పవన్ కళ్యాణ్ గారు కూడా.
అదేం లేదు, అలకలేదు, పాడు లేదు. ఆయన పూర్తిగా చంద్రబాబు గారికి విధేయతగానే ఉంటారు, తెలుగుదేశం పట్ల విధేయతగానే ఉంటారు, ప్రభుత్వం పట్ల విధేయతగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మేబీ ఆయన సినిమా షూటింగ్లో ఉన్నట్టున్నారు.
అదే. అవును.
హరిహర వీరమల్లు ఏదో సగం చివరిలో షెడ్యూల్ ఉంది, 20 రోజులు నెల రోజులు అన్నారు కదా, అదేదో సెట్లు కూడా ఇక్కడే వేశారట కదా ఆంధ్రాలోనే ఎక్కడో, ఆ పనిలో ఉండిపోయారు ఆయన.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమా షూటింగ్లో ఉండేటప్పటికి ఈ కార్యకలాపాలు, అలాగని పార్టీ కార్యక్రమం ఆగకూడదు కదా.
అవును.
ఇప్పుడు jagan లండన్లో ఉన్నప్పుడు ఇక్కడ ప్రకటనలు ఇవ్వాలా, ట్వీట్లో ప్రకటనలు అట్లాగా.
అవును. హ్మ్. హ్మ్.
అదేవిధంగా చంద్రబాబు గారు హైదరాబాద్లో కూర్చున్నా ఇక్కడి నుంచి అమరావతి డేట్లు ఇంత వార్తలు రావు.
అవును. హ్మ్.
అట్లాగే లెటర్ పవన్ కళ్యాణ్ పేరుతో లెటర్లు కానీ, లేదా యాక్టివిటీని నాగబాబు కంటిన్యూ చేస్తూ ఉండటం కానీ సాగుతూ ఉంటుందన్నమాట ఇదంతా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఫైనల్ గా ఈయన ఢిల్లీ టూర్ తో ఆంధ్రప్రదేశ్ కి భారీగా నిధులు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా కేంద్రం నుంచి? ఆ ప్రయత్నం కూడా జరుగుతుంది అనేది చేస్తున్నారు ఈయన లోకేష్.
మీరు మరీ పెద్ద అమాయకంగా అడుగుతారండి. దాంట్లో నిధులతో ఏం సంబంధం? ఆయా శాఖలకు సంబంధించిన దాంట్లో నిధులకే ఏముంది?
అంటే ఎంతమందిని కలుస్తున్నారంటే
అది ఏమన్నా అక్కడ ఏమన్నా సూట్ కేసులు పెట్టుకుని కూర్చుని 2 సూట్ కేసులు పట్టుకెళ్ళి అంటారా ఏంటి? పనులు జరిగిపోతూ ఉంటాయి.
అదే కదా,
రాష్ట్రానికి ఏమైనా తగ్గిందా? బడ్జెట్లో క్లియర్గా ఉన్నాయి, అవి జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి.
ఇవ్వాల్సిన ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు కూడా.
కాకపోతే నువ్వు తేలేదంటే నువ్వు తేలేదని చెప్పి వీళ్ళిద్దరు తిట్టుకుంటారు, కానీ వాళ్ళు ఏమనడానికి ధైర్యం చేయరు. అంతే తేడా.
కాకపోతే ఏ ఇలాంటిది రేపొద్దున్న వస్తే అది కంప్లీట్ గా లోకేష్ గారి మార్క్ అవుతుందేమో ఏపీ.
ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ వస్తుంది నాకు తెలిసి, గ్యారంటీ.
అవునా? రైట్ రైట్, చూద్దాం. మొత్తానికి హస్తిన పర్యటన వెనక లోకేష్ గారి వ్యూహం పెద్దదే ఉందా నిజంగా? ఒకటి ఆంధ్రప్రదేశ్ గురించో, రెండోది ఆయన వ్యక్తిగత ఇమేజ్ను కూడా పెంచుకునే ప్రయత్నం, అలాగే నెక్స్ట్ ఆయనే అనే ఒక సంకేతం కూడా ఇవ్వడం. మున్ముందు ఒక క్లారిటీ ఏమైనా ఇస్తారా? అధికారికంగా ఒక ప్రకటన ఏమైనా వస్తుందా?